ఎందుకు వైసీపీ నేతలు ఇంతలా చంద్రబాబు గారిని కలవరిస్తున్నారు?
ఎక్కడున్నాడు ఇప్పుడు ఆయన? హైదరాబాద్లో ఉన్నాడు.
ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో కూర్చొని
ఆయన హైదరాబాద్లో ఉండటం వలన సమాచారం పూర్తిగా తెలిసినట్లేదు.
ఇవాళ హైదరాబాద్ లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారికి
చంద్రబాబు గారు హైదరాబాద్లో ఉన్నారని వైసీపీ నాయకులు తెగ కలవరిస్తున్నారు. బహుశా తమ ముఖ్యమంత్రి జగన్ ఈ విపత్కర పరిస్థితిలో ఏమీ చేయలేరని జరుగుతున్న పరిణామాలు చూసి ఇలా అనుకుంటున్నారో ఏమో కానీ చంద్రబాబు గారు రావాలి రావాలి అంటూ కలవరిస్తున్నారు. నిజానికి చంద్రబాబు గారు ఎన్నికల అరాచకాలపై గత నెల రోజులుగా పోరాడుతూ ఎన్నికలు వాయిదా పడటంతో తన కుటుంబం వద్దకు హైదరాబాద్ వెళ్లారు. ఆ రోజే ప్రధాని జనతా కర్ఫ్యూ పిలుపు ఇవ్వటం, తరువాత కర్ఫ్యూ పొడిగించడం జరిగిపోయాయి. దీంతో బాధ్యత గల పౌరుడిగా ప్రభుత్వాలు చెప్పిన మాటకు కట్టుబడి చంద్రబాబు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఇదే విషయంపై చంద్రబాబు గారు ప్రజలకు చెప్పారు కూడా.
సాటర్డే ఇక్కడికి వస్తే ప్రధానమంత్రి లాక్డౌన్ ఇస్తే ఇక్కడ ఉన్నాం. అలా అలాంటి దాన్ని కూడా విమర్శించే వ్యక్తుల్ని ఏమనాలి? రాష్ట్రం కోసం ఫస్ట్ టైం మా ఎమ్మెల్యేలందరికీ ఇదే మరి వర్చువల్ వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వన్ మంత్ శాలరీ ఇచ్చి నా వంతు బాధ్యతగా ఫస్ట్ టైం నేనే పది లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అందజేశాను. ప్రభుత్వాన్ని గుర్తించడమే కాకుండా ప్రభుత్వానికి సహకరించాలని చెప్తూనే ప్రతిరోజు చెప్తున్నా, కన్స్ట్రక్టివ్ గా మీకు సహకరిస్తానని. నేను ఇప్పుడు పోగలిగితే నా మనసంతా అక్కడే ఉంది. ఈ దీంట్లో బయట రావడానికి కూడా వీలు కాదు, ఆంక్షలు ఉన్నాయి, మీరెవ్వరు రావడానికి వీల్లేదన్నప్పుడు నేను ఇక్కడి నుంచే ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు గంటల ఏడు గంటల వరకు ఈ పని మీదనే ఉన్నా.
అక్కడ ఉన్న చంద్రబాబు గారు ఎప్పుడూ ఏపీ ప్రజల గురించే ఆలోచిస్తున్నారు. ప్రతిరోజు పార్టీ నేతలతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ క్షేత్రస్థాయి పరిస్థితులు తెలుసుకుంటూ ఉదయం నుండి రాత్రి వరకు పనిచేస్తూనే ఉన్నారు. మేధావులతో, డాక్టర్లతో, ఎక్స్పర్ట్స్ తో మాట్లాడి ఎప్పటికప్పుడు ప్రజలకు సలహాలు ఇస్తూ వచ్చారు. ఇప్పటి వరకు ఏడు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు సలహాలు ఇస్తూ ప్రభుత్వాలకు అనేక విజ్ఞప్తులు చేస్తూ వచ్చారు. అంతేకాదు, వివిధ దేశాల్లో, రాష్ట్రాల్లో చిక్కుకున్న తెలుగువారి కోసం చంద్రబాబు గారు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇవి చంద్రబాబు గారు రాసిన లేఖలు, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు. ఒక ప్రతిపక్ష నేతగా చంద్రబాబు గారు ఇంతకంటే ఏం చేయగలరు? ఇక్కడ ఉండవల్లిలో ఉన్నా, అక్కడ హైదరాబాద్లో ఉన్నా ఇంటి నుండి బయటకు వచ్చే అవకాశం లేదు కదా. గతంలో ఇదే విషయంపై జగన్ గారు ఏమన్నారు?
ఇదే చంద్రబాబు నాయుడు గారు నేను ఒక్క విషయం అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, సీఎం నువ్వా నేనా అని అడుగుతా ఉన్నాను. ఇదే చంద్రబాబు నాయుడు గారిని నేను, ఖజానా నీ దగ్గర ఉందా, ఖజానా నా దగ్గర ఉందా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని.
ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అధికార యంత్రాంగం నీ దగ్గర ఉందా లేకపోతే నా దగ్గర ఉందా అని అడుగుతా ఉన్నా. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని, ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అయ్యా ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత నీదా లేక నాదా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు.
అయినా చంద్రబాబు పారిపోయారు అంటున్నారు. చంద్రబాబు గారు ఎప్పుడూ పారిపోలేదు. అధికార పక్షం అయినా ప్రతిపక్షం అయినా ముందుండి పోరాడారు. అది చరిత్ర చెప్తున్న సత్యం. అధికారంలో ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన తుఫాను సమయంలో కానీ, ప్రతిపక్షంలో ఉండగా రెండు వేల తొమ్మిదిలో వచ్చిన కృష్ణా వరదలప్పుడు కానీ, రెండు వేల పన్నెండు ఉత్తరాఖండ్ వరదలప్పుడు కానీ, అధికారంలో ఉండగా వచ్చిన హుద్హుద్, తిత్లీ, ఫణి తుఫాన్ అప్పుడు కానీ చంద్రబాబు గారు ప్రజల మధ్యే ఉన్నారు. మరి ఆ సమయంలో జగన్ గారు ఎప్పుడైనా ప్రజలకు అండగా నిలిచారా? చివరకు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన తర్వాత వరదలు వస్తే అమెరికాలో విహారయాత్రకు వెళ్లారు. అది అతని నైజం. చంద్రబాబు రాలేదు రాలేదు అంటున్నారు. చంద్రబాబు ఫీల్డ్లోకి వస్తే మీరు తట్టుకోగలరా? ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు కలెక్టర్ వద్దకు వెళ్తుంటేనే అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి కొల్లు రవీంద్ర క్వారంటైన్ సెంటర్లో సదుపాయాలు చూడటానికి వెళ్తేనే అరెస్ట్ చేశారు. అలాంటిది చంద్రబాబు గారు ఫీల్డ్లోకి వస్తే మీరు తట్టుకోగలరా? అయినా ఈ విపత్కర పరిస్థితిలో దేశంలో వివిధ రాష్ట్రాల ప్రతిపక్ష నాయకులు ఏం చేస్తున్నారు? వారికి చేతనైన సలహాలు ఇస్తూ, ఉత్తరాలు రాస్తూ సమస్యలు ప్రభుత్వం వద్దకు తీసుకువెళుతున్నారు. చంద్రబాబు గారు కూడా అదే చేస్తున్నారు కదా, సమస్యలు ప్రభుత్వం దృష్టికి తెస్తున్నారు కదా. ఇది పక్కన పెడదాం. వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలా పనిచేస్తున్నారు? తమిళనాడు ముఖ్యమంత్రి కానీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి కానీ, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, గుజరాత్ ముఖ్యమంత్రి కానీ, ఢిల్లీ ముఖ్యమంత్రి కానీ, జార్ఖండ్ ముఖ్యమంత్రి కానీ, పుదుచ్చేరి ముఖ్యమంత్రి కానీ, అస్సాం ముఖ్యమంత్రి కానీ, మిజోరాం ముఖ్యమంత్రి కానీ, నాగాలాండ్ ముఖ్యమంత్రి కానీ, ఇలా అందరూ గ్రౌండ్లోకి దిగి పనిచేస్తున్నారు. వీరందరూ జగన్ కంటే వయసులో పెద్దవారు. మరి యువ ముఖ్యమంత్రిని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు? ఒక గంట ఇంట్లో రివ్యూ చేస్తూ తాడేపల్లి రాజప్రసాదంలో నుండి బయటకు రావడం లేదు. ఇప్పుడు చెప్పండి, ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేతగా చంద్రబాబు సమర్థవంతంగా పనిచేస్తున్నారా, లేక తాడేపల్లి ఇంట్లో ఒక గంట రివ్యూ చేసి ఇంట్లో నుండి బయటికి రాని జగన్మోహన్ రెడ్డి బాగా పనిచేస్తున్నారా?